హాయ్ అండి. మీలో మటన్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు మటన్ తెచ్చినప్పుడల్లా ఎలాంటి రెసిపీస్ చేసుకుంటారో కూడా నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే చాలా రోజుల తర్వాత ఈసారి మటన్ తెచ్చుకున్నాం అన్నమాట. సో నేనైతే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నా, మటన్ గ్రేవీ కర్రీ చేస్తున్నా అనమాట. చాలా రోజులు అయిందని చెప్పేసి ఈ గ్రేవీ కర్రీ ఇలా సింపుల్గానే చేస్తాను, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, ఇలా సింపుల్గానే చేస్తాను. ఒకసారి ఒక్కొక్క టైప్ చేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్కసారి కాజు వేసి చేస్తాం, ఒక్కొక్కసారి కొబ్బరి వేసి చేస్తాం, ఒక్కొక్కసారి ఇలా ఏం వేయకుండా జస్ట్ ఓన్లీ టమాటో వేసేసి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి ఇలా చేసేస్తాను అన్నమాట. కొన్ని వాటర్ వేసేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఇలా నచ్చితే కనుక ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏందని చెప్పేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసేసేయండి. చూడండి, సూపర్ టేస్టీ మటన్ అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. చపాతీ, పూరి, బిర్యానీ ఎందులోకైనా తినేసేయచ్చు. See you, bye bye.